నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బోయి చిరువెల్ల గ్రామంలో విజయీభవ యాత్రలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన యాత్ర నిర్వహిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు పార్టీ పొత్తులతో వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజల పొత్తుతోనే నిలబడ్డారని తెలిపారు. ఎన్నికల కోడ్ కూడా వచ్చిందని, ప్రజలు తమ భవిష్యత్తును కాపాడుకోవాలని, ఒక ఓటుతో మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక 9 మందికి సొంత స్థలాల్లో కూడా ఇల్లు కట్టుకునే మంజూరు చేసి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇది దాదాపు 9 మందికి 16 లక్షలు మీకు తప్ప. ఇవే కాకుండా మన గ్రామం నుంచి ఇప్పుడు దాకా 3 జాబ్ మేళాలు పెడితే 8 మందికి ఉద్యోగం వచ్చేటట్టు మనం వ్యవస్థ తీసుకొచ్చాం. నరేగా కింద, దాని తర్వాత గడప గడప కింద ఈ గ్రామానికి 32 లక్షలు ఇవ్వడం జరిగింది, రోడ్లు కానీ డ్రైన్లు చేయడానికి. బోర్లు 37 బోర్లు వేసాం ఈ గ్రామంలో. 37 బోర్లు వేసామమ్మా ఈ గ్రామంలో. ఇది కాకుండా మళ్ళీ మీ నాయకులు గడప గడపకు వచ్చినప్పుడు ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ 6 నెలల్లో మనం తీసుకున్న చర్యల తర్వాత రెవెన్యూ సమస్యలుగా దాదాపు చుక్కల భూమి 14 మంది రైతులకి 62 ఎకరాలు వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్కి May 13 అని ప్రకటించారు ఎన్నికలు. దాదాపు 2 నెలలు. ఈరోజు మన వైఎస్ఆర్సిపి పార్టీ కూడా క్యాండిడేట్స్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరందరూ గమనిస్తే అన్ని కులాల నుంచి కానీ, అన్ని మతాల నుంచి కానీ, అన్ని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ, అన్ని బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ సెలెక్ట్ చేస్తూ మోస్ట్ అందరు ప్రజలందరినీ కవర్ చేసేటట్టు ఇప్పుడు దాకా ఎప్పుడు నేను అనుకోవడం ఇంత ఎక్స్క్లూజివ్గా, ఎగ్జాస్టివ్గా అన్ని ప్రాంతాల నుంచి, అన్ని కులాల నుంచి సెలెక్ట్ చేస్తూ క్యాండిడేట్లు పెట్టడం జరిగింది. ఎక్కువగా బీసీ, మైనారిటీ, దాని తర్వాత ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ చూసుకుంటే దాదాపు 84 సీట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే అందరు రిప్రజెంటేషన్ బాగుండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు దాదాపు 5 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించారు, ఇది ఒక ఇండికేషన్ అన్నమాట. మన మేనిఫెస్టో కూడా ఇదే విధంగా ప్రజలు ఏ విధంగా ఇంకా పైకి తీసుకుపోవాలని చెప్పి పెద్ద ఆలోచనతో చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. మళ్ళీ ఆత్మకూరు నుంచి రిప్రజెంట్ చేసి ఇక్కడ ఉండే ప్రజలందరికీ సేవ చేసే అవకాశం ఇచ్చారు మన ముఖ్యమంత్రి గారు. ఆయన కోరినట్టు తప్పకుండా మా ప్రయత్నాలంతా పెట్టి మా స్థానం గెలుస్తూ మొత్తం 175 స్థానాలు ఏ విధంగా ఆయన కానుక వేయాలో ప్రజలందరికీ చెప్తూ ఆయన కానుక ఇస్తామని చెప్పి నేను ప్రయత్నం చేస్తాను. Thank you.
ప్రతిపక్షం మూడు పార్టీలు కలిసి పోటీ దిగుతున్నారు. మీరు ఎవరితో పొత్తు లేకుండా కేవలం మీరే పోటీలో దిగుతున్నారు. దీన్ని బట్టి మీరే చెప్పారు.
అదే ఆ క్వశ్చన్ లో మీరు చిన్న తప్పు ఉంది. వాళ్ళు మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నారు. మా ముఖ్యమంత్రి గారు పొత్తు పెట్టుకున్నారు, ఓన్లీ ప్రజలతో పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకుంది ఓన్లీ ప్రజలతో, అది ముఖ్యమైన పొత్తు. ఎందుకంటే ఆ ముగ్గురు పార్టీలు వాళ్ళు చేసిన పరిపాలన టైంలో ప్రజలకి ఏం చేయలేరు. అందుకు మన ముఖ్యమంత్రి గారు మాత్రం ఈ 5 సంవత్సరాలు ప్రజలకు ఏ విధంగా న్యాయం జరగాలని చెప్పేసి పరిపాలనలో చూపించారు కాబట్టి, ఆయన ప్రజలతో పొత్తుగా పెట్టుకున్నారు కాబట్టి ధైర్యంగా చెప్తున్నారు. ఈరోజు ఫస్ట్ చీఫ్ మినిస్టర్ ధైర్యంగా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరూ మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా గమనించమని. మంచి జరుగుంటే మాత్రం మంచి జరుగుంటే మాత్రం తప్పకుండా ఆయన సైనికుగా తయారవ్వాలని చెప్పేసి రెడీగా రమ్మన్నారు చెప్పి మన ముఖ్యమంత్రి గారు.
Once more! Once more! Once more!
అందుకు దానికి తిరుగు లేదు. తప్పకుండా ఇంకోసారి మన సీఎం గారు రిటర్న్ అవుతున్నారని చెప్పేసి ఖాయమైపోయింది. ప్రజలందరూ ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. ఎలక్షన్ ఎప్పుడనేది అది ఓన్లీ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ అని. కానీ ఈసారి మాత్రం మన పార్టీ తప్పకుండా పవర్లోకి వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంటే మా ఈ 2 సంవత్సరాల్లో మనం గమనించింది, మనం డోర్ టు డోర్ సర్వే కూడా చేపించాం. అదే కాకుండా గడప గడప కార్యక్రమంలో కూడా అన్ని పంచాయతీలు కవర్ చేస్తూ దాదాపు 95% అయితే ప్రతి ఇంటికి కూడా పోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకి వచ్చింది ఏంటంటే రెవెన్యూ సమస్య. ఈ రెవెన్యూ సమస్య మీద చర్యలు తీసుకొని దాదాపు 80,000 ఎకరాలు చుక్కల భూములు కానివ్వండి, నోషనల్ ఖాతాల వల్ల కానివ్వండి, లేకపోతే సాదా బైనామా కానివ్వండి, ఇట్లాంటి రకరకాలుగా సమస్య ఉండేటి అన్ని పరిష్కారం చేసి దాదాపు 80,000 ఎకరాలు తీర్చాం. ఇంకొక 15,000 ఎకరాలు ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. అది కూడా రాబోయే 6 నెలల్లో తప్పకుండా తీరుస్తామని చెప్పి చెప్తున్నాం. ఇది కాకుండా ముఖ్యంగా విలేజ్ లో గ్రామ స్థాయిలో ఈసారి ఎక్కువగా దృష్టి పెట్టి రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయం కానీ, విలేజ్ క్లినిక్ కానీ, లేకపోతే మిల్క్ చిల్లింగ్ సెంటర్ కానీ, ఇట్లాంటి క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టి స్కూల్స్ మీద, లేకపోతే మిగతా పిహెచ్సిస్ కానీ దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి ప్రజలందరికీ ఏమి ఇబ్బంది లేకుండా ఈ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈసారి తప్పకుండా మిగిలిపోయిన రోడ్స్ కానీ డ్రైన్స్ మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టేసి, అదొకటే మిగిలింది ఇంకా గ్రామ స్థాయిలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి తప్పకుండా ప్రజలందరికీ మళ్ళీ గ్రామంలో ఒక మంచి వాతావరణం తయారు చేస్తామని చెప్పేసి ఎక్కువగా స్ట్రెస్ పెడుతున్నాం.